khammam జిల్లాలో జరగనున్న స్థానిక సంస్థ ఎన్నికల నిర్వహణపై జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు కీలక ప్రకటన చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలను పారదర్శకంగా మరియు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని రాజకీయ పార్టీల సహకారం అవసరమని కలెక్టర్ కోరారు. ఈ మేరకు మంగళవారం కలెక్టరేట్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జిల్లా ఎన్నికల యంత్రాంగం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు కలెక్టర్ తెలిపారు. khammam జిల్లాలోని ఇరవై మండలాలలో మొత్తం ఐదు వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీలు, ఐదు వేల రెండు వందల పద్నాలుగు వార్డులు ఉన్నాయని, ఈ ఎన్నికల కోసం ఐదు వేల రెండు వందల పద్నాలుగు గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్లు, ఏడు వందల ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. అలాగే ఇరవై జెడ్పీటీసీలు, రెండు వందల ఎనభై మూడు ఎంపీటీసీల కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయని, జూలై పది నాటికి ఉన్న వివరాలు ప్రకారం జిల్లాలో ఎనిమిది లక్షల రెండు వేల ఆరు వందల తొంభై మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు. ఈ ఎన్నికల ప్రక్రియ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు రెండు విడతల్లో, గ్రామ పంచాయతీలకు మూడు విడతల్లో నిర్వహించనున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులో వచ్చిందని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజ, సహజిల్లా ఉన్నతాధికారులు, వివిధ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు.